హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము తిరుపతి వెళ్ళిన విషయం మీకు తెలిసిందే కదా. నేను షార్ట్స్ పెడుతున్నాను కదా, అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారంటే వెళ్ళామండి. అలాంటి ఇలాంటి ఎగ్జిబిషన్ కాదు, మనకి అయోధ్య ఉంది కదండి, ఆ అయోధ్యలో ఉండేటువంటి మందిరము సెట్టింగ్ వేశారండి. చాలా చాలా బాగుంది సెట్టింగ్ అయితే. టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఎలాగో ఉన్నాం కదా, అంత దూరం అయితే వెళ్ళలేము కదా అని చెప్పేసేసి ఇదన్నా చూద్దామని వచ్చామండి. ఎలాగో తిరుపతిలోనే ఉన్నాం కదా అని చూద్దాం వచ్చామండి. రెండు కళ్ళు సరిపోలేదండి చూడటానికైతే అసలు. అబ్బా అబ్బా అస్సలు చాలా చాలా థ్రిల్లింగ్గా ఉందండి. అస్సలు రెండు కళ్ళు కూడా సరిపోలేదండి. మీరే చూస్తున్నారు కదా, చూడండి అసలు లైటింగ్లలో ఎలా ఉంది అని అంటే నిజంగా అయోధ్య మనం చూస్తున్నట్టు, ఆ గుడి చూస్తున్నట్టే ఉందండి. అస్సలు చాలా చాలా నేనైతే అసలు షాక్ అయ్యానండి. అలా ఉంటుందని అనుకోలేదు అసలు. చాలా చాలా బాగుందండి అసలు. తిరుపతిలో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా మీరు విజిట్ చేయండి, చూడండి. ఒకవేళ ఎక్కడ ఊరు నుంచి ఉన్న వాళ్ళకైనా తిరుపతిలో ఉంటే కంపల్సరీగా విజిట్ చేయండి అండి. అసలు ఆ లైటింగ్ వెలుతురులో ఎంత బాగుందంటే అండి, చాలా చాలా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నాకు ఆ దేవుడి దర్శనంతో పాటు రాముల వారి గుడి కూడా చూసినట్టు అనిపించిందండి. అసలు ఎంత బాగుందంటే సెట్టింగ్ అండి, చాలా బాగుందండి సెట్టింగ్ అయితే. లోపల చూసేద్దామండి. లోపల కూడా అసలు ఆ సెట్టింగ్ అనేది కూడా నిజంగానే అనిపిస్తుందండి. అసలు సెట్టింగ్ అని కూడా అనుకోము మనము. అసలు గుడి అట్లా అట్లా సెట్టింగ్ చేశారండి, అంత మంచిగా చేశారు. చాలా బాగుందండి అసలు, చాలా చాలా బాగుంది. ఎంత ఖర్చు అయిందో తెలియదు కానండి, అసలు చాలా బాగుందండి. ఈవినింగ్ మాకు తెలిసిందండి ఇలా పెట్టారు అయోధ్య రామయ్య సెట్టింగ్ వేశారని తెలిసిందండి. అందుకనని ఇంకా సరే వెళ్దాము అనేసి వచ్చామండి. అసలు చాలా బాగుందండి బాబోయ్. అసలు వంద రూపాయలు అంటే వర్త్ అండి. వంద రూపాయలు ఏంటండి, వంద రూపాయలు అంటే అసలు మాటల్లో చెప్పలేనండి అసలు. చాలా బాగుందండి. Thank you for supporting అండి. నా ఛానల్కి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. ఆ దేవుడు ఆశీస్సులు ఎలాగోనో ఉంటాయి కదా, మీ ఆశీస్సులు కూడా ఉండి నా ఛానల్ అనేది కొంచెం గ్రోత్ అవుతే బాగుంటుందని నేను మిమ్మల్ని కూడా కోరుకుంటున్నానండి. చూడండి పైన కూడా అసలు అసలు నిజంగానే అనిపిస్తుందండి. అసలు సెట్టింగ్ అంటే కూడా నేను నమ్మట్లేదండి. నా నేనే భ్రమలో ఉన్నాను, సెట్టింగ్ ఇలా ఉంటుందా అని చెప్పేసి నేను ఇంత మట్టి చూడలేదండి. నేనే భ్రమలో ఉన్నాను అసలు సెట్టింగ్ అంటే ఇలా ఉంటుందా అనేసి. నేను ఫస్ట్ టైం అండి ఇంత ఎక్స్పీరియన్స్ చేయటము, నేను చాలా ఫస్ట్ టైము.
నాకు రియలీ రియలీ చాలా హ్యాపీగా ఉందండి తిరుపతి వెళ్ళినందుకే. స్వామివారి దర్శనము, రాముల వారి దర్శనము, అయోధ్య అయోధ్య అండి. ఏ అసలు వె ఎప్పుడు వెళ్ళాలో అనుకున్నాము, అసలు వెళ్ళగలమా లేమా అని కూడా అనుకున్నానండి నేనైతే. నాకు అసలు ఇక్కడే అయోధ్య చూసినట్టే అనిపించిందండి నాకు. రాముల వారి దర్శనం కూడా అయింది. చాలా చాలా బాగుందండి. నేనైతే సెట్టింగ్ అయితే అనుకోవట్లేదండి, నిజంగా గుడి ఉందనే అంత ఎక్స్పీరియన్స్ అయ్యానండి నేనైతే. అసలు నా మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను చాలా చాలా థ్రిల్లింగ్గా చెప్తున్నానండి. అసలు ఎంత మంచి ఎక్స్పీరియన్స్ అయ్యానంటే నేను చాలా అండి చాలా, అసలు నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను నాకు హ్యాపీగా అనిపించిందండి చూడటం. ఇప్పుడు దాకా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. ఇలానే నన్ను నా ఛానల్ నన్ను నా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you so much. తప్పులు ఏమన్నా తప్పుగా ఏమన్నా చెప్పుంటే సం క్షమించండి. నాకు తోచిన దాంట్లో నేనైతే మీకు వివరిస్తున్నాను. నా నాకు రెండు కళ్ళు చ సరిపోలేదండి చూడటానికైతే మాత్రం. అంత హ్యాపీగా అసలు నాకు ఒక గూస్ బంప్స్ లాగా వచ్చినాయి అది చూసేసరికి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే మాత్రం. నేను ఎప్పుడూ ఇంత ఎక్స్పీరియన్స్ చూడలేదండి. నాకు నిజంగా అయోధ్య రాముల వారి గుడికి వెళ్ళినట్టే అనిపించిందండి నాకైతే. చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఏముంటుందండి, పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి ఇంకా తెలిసిందే కదా మీకు ఎగ్జిబిషన్ అంటే ఏముంటుంది. కీ చైన్స్, రబ్బర్ బ్యాండ్లు. చలి బాగుందండి, ఎక్కడ చూసినా హెడ్కి పెట్టుకునే బ్యాండ్సే ఉన్నాయండి ఎక్కువ. చలి కాగుతాయి కదా, ఆ డిజైన్స్ ఆ మోడల్స్ ఎక్కువ అవే ఉన్నాయండి. తర్వాత ఇంకా మామూలే దువ్వెనలు, అద్దాలు, పిల్లల క్లిప్స్, ఇంకవన్నీ మీకు తెలిసినాయి కదండి. ఇంకా ఎగ్జిబిషన్ అన్న తర్వాత నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నాకైతే సెట్టింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది అదండి. ఈ బొమ్మలు ఇవన్నీ నేను మామూలుగా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు నార్మల్గా చూస్తాం కదా, పిల్లలు పిల్లలు వస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళు కూడా బాగా ఆ రాముల వారి గుడిని ఎంజాయ్ చేస్తున్నారండి. వచ్చిన వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. ఇది ఇక్కడ గోడకు పెట్టుకునే స్టిక్కర్స్ అండి, అవి కనిపించాయి. త్రీ డీ స్టిక్కర్స్ అంటారు కదా అవండి. మేమేం తీసుకోలేదండి, జస్ట్ వాచింగ్ అంతే. ఇవే మామూలుగా అన్నీ ఉంటానే ఉంటాయి కదండి. పీస్ మిఠాయి తెలుసు కదండి మీకు, అదే ఆల్మోస్ట్ ఎక్కడ ఎగ్జిబిషన్లో అయినా ఉండాల్సిందే. కానీ భలే చేస్తున్నాడండి పీస్ మిఠాయి మాత్రం, చిటుక్కుని చేసేసి ఇచ్చేస్తున్నారు. అదే కలర్ కలర్ అండి. అలాంటి తినొచ్చో తినకూడదో తెలియదు కానీ చిన్నపిల్లలు ఆగరు కదండి, చిన్నపిల్లలు అడుగుతూనే ఉంటారు. ఇంకా నెక్స్ట్ మనకి ఆడవాళ్ళకి ఇష్టమైన ఏమున్నాయంటే గాజులు. సో మెనీ వెరైటీస్ ఉన్నాయండి గాజులు. పేరు వచ్చేసి థర్టీ రూపీస్ అండి. ఏ పేరు తీసుకున్నా రెండు గాజులు ముప్పై రూపాయలని చెప్పారు. గాజులు అయితే చాలా చాలా బాగున్నాయి గాజులు మాత్రం. గాజులు అంటే నాకు ఫేవరెట్లేండి, అందుకని మీకు అలా ఒత్తి అయితే చెప్తున్నాను. సూపర్ సూపర్గా ఉన్నాయి గాజులు. ఇంకా అవన్నీ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్.
ఇంకా నెక్స్ట్ బట్టలు. ఇంకా బట్టలు మీకు తెలియనిది ఏముంటుందండి, చిన్నపిల్లలు అన్నీ ఇక రేట్ ఫిక్స్ చేసేసారండి వాళ్ళు. ఇంకా రేట్స్ అక్కడ రేట్ ఆల్మోస్ట్ ఎగ్జిబిషన్లో పెట్టేస్తారు కదా రేట్లు. Next sweet popcorn. ఇక అలా ఇవండి. ఇదే ఏంటి అంటే గెలుచుకుంటారు కదండి అవండి, గన్ షూటింగ్, ఇంకా వగేరా వగేరా. ఆ రింగ్స్ అంటండి, యాభైకి ఆరు అంటున్నారు. మా వారు వేస్తారా రింగ్స్ అంటే వద్దు వద్దు నాకు వద్దు అని చెప్పారు. ఇక్కడ వచ్చేసి బాణంతో షూటింగ్ అండి, బాణంతో షూట్ చేస్తారు కదా, ఇదే ఫిఫ్టీ రూపీస్ ఏమో చెప్పారు. ఇక్కడ బెలూన్స్ ఇది సిక్స్టీ రూపీస్ ఏమో చెప్పారండి. మేమైతే ఏం ఎక్స్పీరియన్స్ చేయలేదులేండి. ఇవి ఇక్కడ గ్లాసులు పగడ పగలగొడతారు కదా, గ్లాసులు విసిరేస్తే అన్నీ పడిపోతే ఏదో గిఫ్ట్ ఇస్తాను అని చెప్తున్నారు. ప్లీజ్ అండి, నా ఛానల్ నచ్చితే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమందికి నా ఛానల్ అనేది రీచ్ అవుతుంది. లైక్ ఇవ్వండి ప్లీజ్. ఎవరన్నా నా ఛానల్ చూస్తే లైక్ ఇవ్వండి, వీడియో గురించి చూస్తే లైక్ ఇవ్వండి. నా ఛానల్ అనేది కొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి పిల్లలు ఆడుకునే ఈ ఉంటాయి కదండి, బస్సులు గిన తిరుగుతూ ఉంటాయి కదా, చిన్న కార్లు, జంపింగ్ది, ఇంక ఇవే ఇవే ఉన్నాయండి. ఇంకా జైంట్ వీల్ ఉంది. నాకు భయం అండి జైంట్ వీల్ ఎక్కాలంటే, ఓ అదే గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది, <laughs> ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంది, అస్సలు ఎక్కను. ఒక్కసారి ఎక్కి ఎక్స్పీరియన్స్ అయ్యానండి నేను. ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అని వాళ్ళని గింజుకొని గింజుకొని అరిచిన వాళ్ళు మాత్రం ఆపరండి. మనం చచ్చిపోయినా వాళ్ళైతే ఆపరు, వాళ్ళ టయానికే ఆపుతారు. అలాంటప్పుడు మనం ఎక్కకూడదు జాయింట్ వీల్ అనేది. నాకు భయం బాబోయ్. Thank you for supporting అండి my channel. Thank you అండి. ఛానల్ చూసిన వాళ్ళు సపోర్ట్ చేసి లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you. ఆ దేవుని దర్శనం ఎలాగో అవుతుంది, మీ దర్శనం కూడా మీరు కూడా నన్ను ఆదరించి నా ఛానల్ని ఆదరిస్తారని ప్రేక్షకుల దేవుళ్ళు కూడా కోరుకుంటున్నానండి. ఇక్కడ నెక్స్ట్ ఇంకా చివరిగా అయిపోయిందని మేము వెళ్ళిపోతుంటే అండి, ఇక్కడ మనం మామూలుగా చూస్తాం కదండి యూట్యూబ్లలో, ఈ ఐస్ క్రీమ్ పట్టుకుంటే వాళ్ళు ఇవ్వరు కదా, అది ఫన్నీగా అనిపించిందండి. ఆ చిన్న క్లిప్ కూడా తీద్దామని లాస్ట్లో మీకు యాడ్ చేశాను, చూడండి. అసలు తీసుకుంటే రావట్లేదు అది, మళ్ళీ అలానే చేస్తున్నారు. లాస్ట్గా బాబు గొట్టం తీసుకొని వెళ్ళిపోతుంటే తినేస్తుంటే వద్దు వద్దు అని చెప్తున్నారు. ఆ చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను, చూడండి, ఫన్నీగా ఉంది. Thank you అండి. నా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఛానల్ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆశీస్సులు ఎలా ఉంటే మీ ఆశీస్సులు కూడా కావాలి.